ఏంటి వంకాయలు చూపిస్తుంది అనుకుంటున్నారు కదండి. హాయ్ అండి, ఈరోజు నేను వంకాయలతో బజ్జీలు అయితే చేయబోతున్నానండి. వంకాయలతో బజ్జీలు ఎలా చేస్తానో, వాటికి ఏమి ఐటమ్స్ కావాలో నేనైతే మీకు చూపిస్తాను చూడండి. వంకాయల బజ్జీలు కూడా నేను ఎలా వేస్తానో మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే మన వీడియో అయితే చూడండి. ఇదిగోండి శనగపిండి, వాము, ఇదిగోండి వంకాయలు, నూనె, ఇదిగోండి మనకి పిండిలోకి సరిపడంగా సాల్ట్. మనకి వంకాయల్లో పెట్టుకోవడానికి అయితే స్టఫ్కి వేరుశనగుళ్ళు, ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి నేను. ఇప్పుడు ఈ స్టఫ్ అయితే రెడీ చేస్తాను. వంకాయలు బజ్జీలు కూడా నేను ప్రిపేర్ చేస్తాను చూడండి. స్టఫ్కి అయితే వంకాయల బజ్జీలకి వంకాయల్లోకి స్టఫ్కి అయితే రెడీ చేస్తున్నాను. వేరుశనగులు అయితే ఫ్రై చేసుకోవాలండి ఫస్ట్. ఇదిగోండి వేరుశనగుళ్ళు అయితే వేగిపోయి ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం కారానికి. ఇదిగోండి ఎండుమిర్చి కూడా అయితే వేగిపోని ఇప్పుడు ఇవైతే మనం తీసుకుని పక్కన పెట్టుకుని చల్లారాక మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా.
పేపర్ మీద పేపర్ సన్ఫ్లవర్ అనేది
Fresh day refined sunflower oil అంట. దీని కాస్ట్ వచ్చేసి 72 రూపాయలు అంట అర కేజీ. ఇప్పుడు ఈ ఆయిల్ కాగేంత వరకు మనం అయితే పిండి అయితే కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అందాక స్టఫ్ కూడా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు వంకాయలు కూడా కట్ చేసుకుని పక్కనైతే పెట్టుకోవాలి. ఫస్ట్
ఎందుకు అందులో మేక బజ్జీ
ఎన్నో కాదు కొద్దిగా.
ఆన్ చేసి ఉంది కొంచెం.
ఇదిగోండి శనగపిండిలోకి మనం టేస్ట్ సరిపడంగా సాల్ట్ అయితే వేసుకున్నామండి. కొద్దిగా వాము, ఇది చూపించలేదు వంట సోడా ఇందాక.
చాలు ఎన్ని.
చేతిలో పోసి చెప్తాను. చాలు.
ఇదిగోండి, మనకి వంకాయ బజ్జీ గుల్లగా రావడానికైతే వంట సోడా అయితే కొద్దిగా వేసుకుంటున్నాం.
కొంచెం.
శనగపిండి కలర్గా బాగుంది.
మరి బజ్జీ అక్కడ కొట్టు కాదు, బండి కాడ వేసే ఉండేది.
బాగుంది కలర్గా.
నేనే బజ్జీలు వేసేది అని చెప్ప.
ఇదిగోండి, మనం పిండి అయితే కలిపేసుకున్నాం ఇలాగా. మరీ పలచగా ఉంటే మనకు బజ్జీ అనేది రాదండి. అలానే మరీ చిక్కగా ఉన్నా కూడా మనకు బజ్జీ బాగోదండి. ఇలా అయితే కలుపుకోవాలి బజ్జీకి. ఇదిగోండి, మనం వంకాయ బజ్జీలోకి స్టఫ్ అయితే రెడీ చేసుకుందాం. ఇదిగోండి, స్టఫ్ అయితే రెడీ అయిపోయింది మనకి బజ్జీలోకి. ఇప్పుడైతే మనం వంకాయలు అయితే రెడీ చేసుకుందామండి. ఇదిగోండి, ఇలా అయితే కట్ చేసుకోవాలి.
ఏ కత్తి ఉంది కదా.
కత్తి ఇప్పుడు నూనెలో అయితే ఫ్రై చేసుకుందామండి వంకాయలు.
ఇవ్వండి, మనకి వంకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుందామండి ప్లేట్లోకి అయితే.
పేపర్ అయిపో.
స్టఫ్ అయితే పెట్టేసుకుంటున్నామండి వంకాయల్లోని. స్టఫ్ పెట్టేసుకుని ఒకసారి అయితే ఇలా అనుకోవాలి, మనకు వంకాయ అన్నది ఎడుకోకుండా ఉంటుందండి. చూసారా, ఇది బాగా మెత్తగా ఉడికిపోయింది వంకాయ. ఇది ఈ వంకాయ చూసారండి, మనకి కరెక్ట్గా మనం తీసుకున్న స్టఫ్ అయితే మనం తీసుకున్న వంకాయలకి మనం పట్టుకున్న స్టఫ్కి కరెక్ట్గా సరిపోయిందండి క్వాంటిటీ.
ఇప్పుడు నేను బజ్జీ అయితే వేస్తాను. ఇది మిరగలో పెట్టుకుని వేసుకోవచ్చు.
ఎడదు ఎడదు ఏమంటా ఎడదు.
తీసుకురా. ఇదిగోండి బజ్జీ చూసారా ఎలా ఎగినాయో. మనకి వంకాయల బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయండి. బాగా నాలుగు వామ్మకులు ఏవో వామ్ బజ్జీ వేసుకుంటా.
కొత్త బాగాలేదుగా కాయలు అయ్యి ఆకులు.
బాగున్నాయి చూడు, ఒక రబ్బకు బాగున్నాయి, ఇంకో రబ్బకు బాగున్నాయి.
వేస్తాను కొత్త
ఇంకే రెండే మిగిలినాయి. మనము ముందే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాం కదా వంకాయలు, అందు గురించి మనం బజ్జీలు వేసినప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చదు అనమాట.
తీసే అయిపోయింది.
స్టఫ్ లేనిది ఇది.
అందులోనే ఒక ఉల్లిపాయ కోసుకుని నిమ్మకాయ కొనుక్కుని ఎంత
ఆగు,
అదేంటిగా
వేరుశనగ
అమ్మాకులా
వామాకులు వామ్ బజ్జీలు కూడా వేస్తాం. హెల్త్కి మంచిది వామ్ బజ్జీలు. పెద్దోడికి చాలా ఇష్టం వామాకు బజ్జీలు అంటే.
ఆడు వచ్చాక ఆడికి పెట్టు పచ్చాంచి. అయిపోయినా తీసేసి పక్కెట్టు ఒక
అందులో వేసేస్తాను, అంటే తిరిగేస్తాను తర్వాత. అలా పగిలితే ఎగినట్టే కదా.
అయిపోయినా
చూడు, బాగా మెత్తగా ఉడికింది.
బాగా ఉంచుకోవే శనగలు.
ఇప్పుడు వంకాయ బజ్జీలో ఉల్లిపాయ ముక్కలు అయితే పెట్టుకుందాం.
ఏం చేద్దాం అమ్మ? పళ్ళు కొత్తది.
బాగుంటుంది.
ఉల్లిపాయలు వేసావా?
ఇగో.
అవన్నీ చేసి అమ్ముకోవాలంటే 10 రూపాయలు అమ్మాలి ఒక్కో బజ్జి. ఏమైనా కొంటారా?
బయట కొనుక్కునేలాగుంటే ఎంత కష్టపడి అన్నీ ఎందుకు ఇలా చేసుకుంటాను?
నేను వేసుకున్నాను చూడు, ఇగో.
10 రూపాయలు పెట్టి బజ్జీలు కొనుక్కునేలాగుంటే ఇలా ఎందుకు రెడీ చేసుకుని తింటాం?
కరకరలాడుతాయా?
చూపించు నువ్వు వేసుకున్న బజ్జీలు. ఇవి నువ్వు వేసుకున్నావా బావా? అమ్మో
నేను తింటా చిన్న
చిన్నమ్మా ఎక్కడ ఎలా ఉన్నాయి?
ఎవడెట్టుకో.
ఇవి నువ్వు వేసుకున్నావు కదా, నువ్వు వేసుకొని నువ్వే చూయించుకో.
పైకి లేపు కొంచెం.
వంకాయ బజ్జీ
ఉల్లి ప్లేట్ ఉందిరా జాగిరి.
టేస్ట్ అద్దరిపోయిందా? ఒకటి టేస్ట్ చాలా బాగుంది. ఉల్లిపాయలు, వంకాయ బజ్జీ,
బాగుంటుందా? బాగుంటుందా?
బాబు వంకాయ బజ్జీ, వాము బజ్జీ, ఇవేమో నువ్వు వేసుకున్న బజ్జీలు కాదా, మిరపకాయ బజ్జీ.
ఎవరికి ఇచ్చాయి? 3 వెరైటీలా?
1 2 3 4 4 వెరైటీలు.
నాలుగా?
వాము వంకాయ బజ్జీ, వంకాయ బజ్జీ, వాము బజ్జీ, ఇదేంటి మిరపకాయ పకోడీ, మిరపకాయ బజ్జీ. నేనైతే పకోడీ అని అంటున్నాను, మరి మీరైతే ఏమంటారో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్.
ఇది మిరపకాయ బజ్జీ, ఇదేమో మిరపకాయ పకోడీ, ఇదేమో వాము బజ్జీ, ఇదేమో వంకాయ బజ్జీ. 3 ప్లేట్లు చేయించు. చెయ్యి వెరీ. నేనైతే వీడియో తీస్తున్నాను, ప్లేట్లు మీరే తీసుకుని తినండి.
పండు ముందు ఒకటి ఒక ముక్క కొరకు ఎలాగుందో చెప్పండి.
వంకాయ బజ్జీ తినండి ఫస్ట్. వంకాయ బజ్జీ ఎలా ఉందో చెప్పండి నాకు. యాగు.
చాలా బాగుందమ్మా, చాలా బాగుంది.
ఏంటి మీరు తినేది ఏంటది?
వంకాయ బజ్జీ. నువ్వు వేసిన వంకాయ బజ్జీ చాలా బాగుందమ్మా.
మిరప బజ్జీ కూడా తిందామని
వర్షం వచ్చేస్తుంది.
చేస్తున్నాను.
వంకాయ బజ్జీ తిన్నారా పండు? చిన్నబాబు ఎలా ఉంది వంకాయ బజ్జీ?
బాగానే ఉందమ్మా, బాగుందమ్మా.
నాలుగు రకాలు కూడా
పచ్చిమిరపకాయ పకోడీ ఎలా ఉంది?
బాగుందా?
టేస్టీగా ఉన్నాయి,
పచ్చిమిరపకాయల పకోడీ డాడీ వేసాడు.
చాలా బాగుంది.
చాలా బాగున్నాయి అమ్మా.
వాతావరణం చల్లగా ఉండటం వలన నాలుగు రకాల బజ్జీలు వేసావా?
అవును.
సరే, కానీ చాలా బాగుంది,
thanks. బాగున్నాయా?
సూపర్గా ఉంది.